Right start. Hi friends, ఇలా ఏం పని పాటలేదు, అందుగురించి మా వాగులకు చేపలు పట్టడానికి వచ్చిన. మీరు చెక్ డ్యామ్ మొత్తం ఎండిపోయింది. చేపల కోసం అక్కడ ఇగో ఇటు చేపల కోసం తిరుగుతారు. ఏం టైం పాస్ కాక చేపల షికారుకి వచ్చిన, చూద్దాం రారి. ఇక వాగంతా తిరగంగా తిరగంగా ఇగో ఇక్కడ ఒక మడుగు దొరికింది. ఈ మడుగులు ఉన్నది ఒకటి ఒక చేప ఆ దొరికిందే.
దొరికిందే. తీ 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 బోర్ బోర్
ఓ ఓ
బోర్.
ఇగో ఇది దొరికింది ఫ్రెండ్స్. ఇగో ఇది బుర్కా దీని పేరు. మన చేపల అది బ్రాండ్ షాపులలో చిన్న చిన్న ముక్కలు చేసి ఫ్రై చేసి అమ్ముతారు చూడు, ముక్కకు ముప్పై రూపాయలు నలభై రూపాయలు అని. అవి ఈ చేపలు అవి. ఇటువంటి ఇంకా రెండు మూడు దొరికితే కూరకైతాయి. తాళాలకు పోతే కాల్చుకొని కళ్ళులకు కూడా తినచ్చు. ఇగో చేప చూడు, ఇంకా రెండు మూడు దొరకబడతా. దొరకబట్టినాక మళ్ళొకసారి మీకు చూపెడతా. కానీ అడ్డగోలు నీళ్ళు ఉన్నాయి ఇంట్లో. ఈ నీళ్ళలో పెద్ద పెద్ద చేపలు ఒకటి కిలోన్నర, రెండు కిలోలు, మూడు కిలోల చేప ఉన్నాయి. కానీ ఇంత పెద్ద నీళ్ళల్లో మనకు దొరకడం అంటే కష్టం. మనం కనబడతానా ఉన్నాయి కానీ ఇంత పెద్ద ఈ నీళ్ళల్లో ఏం దొరుకుతాయి రాముల? ఏమో దొరికినా గిన్నిగాన నీళ్ళల్లో ఎడ దొరుకుతాయి రాముల? లోతు బాగానే ఏమైనా మోటార్ పెడితే ఆ నీళ్ళ నిగ్గపోవు, చేపలను పోవు. కానీ చేపలమ్మ చూస్తా అంటే పానం కొట్టుకుంటుంది. ఒక్కోటి చూడు, కిలోన్నర రెండు కిలోల చేప ఉన్నది కాదా ఇందా? ఏ ఒక్కొక్కటి కిలోన్నర రెండు కిలోల చేప ఉన్నది కదా, ఈ నీళ్ళని ఎట్టబోడే. ఒక్క మొట్ట పిల్ల, ఒక్క మొట్ట పిల్ల. ఇంకో ఇసండి ఇంకో పది గల దొరికితే పులుసు పెడితే కడుపు నిండా తినేది.
నా నా నమస్తే. పట్టుకపోయండి పట్టుకపోయండి పో. అయ్యో కరెంట్ తిరిగారా? కరెంట్ ఇలా ఆగి చేప. చూడు, అది మళ్ళీ ఆకులు చేయి.
అది ఇటు వెళ్ళిపోయింది. నీ సొంత కుక్కలు.
ఆగు, అట్లే ఉంచు, అట్లే ఉంచు, అట్లే ఉంచు, అట్లే ఉంచు.
నువ్వు పడతావా? నేను పట్టుకున్నా కదా. కోయేది ఇది, కోయేది ఇది, కోయేది. గట్టి పట్టు మరి, గట్టి పట్టు. అటు ఆలుగు ఆలుగు ఆలుగు, అటు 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 అలాగే తీ అటు.
ఇగో.
హాయ్ ఫ్రెండ్స్, ఇక ఆలుగు దొరికింది.
ఆగు, ఆగు, అట్లే ఉంచు, నేను అటు పోతా.
ఆలుగు ఆలుగు ఫ్రెండ్స్, ఇది ఇది రెండో చేప. అది ఇంతకుముందు చూపెట్టిందో, ఇది రెండోది ఆలుగు.
ఏ మొత్తం
షికారు కత్త రెండు దొరికినాయి ఆలుగులు. కుర్రమట్టలు గిట్ల ఉన్నాయి, కుర్రమట్టలు బొచ్చలు అవి ఉన్నాయి. కానీ ప్రస్తుతానికైతే ఇవి తీసుకోవాలి ఈ రెండు.
మంచి ఫ్రై చేసుకొని
ఉంటా ఫ్రెండ్స్, ఫ్రై చేసుకొని మంచిగా తినాలి.
ఇలా విందు.
ఇక రికా ఉన్నప్పుడు ఇక గిట్నే వాగులకు వస్తాం, చేపలకు దానికి దీనికి వస్తాం. పల్లెటూళ్ళు ఉంటే తిండి కరువు ఉండదు, కూరగాయలకైనా కానీ ఏ తోటలకు పోయినా మిరపకాయలు, టమాటాలు, వంకాయలు ఎవరో ఒకరు పెడుతూనే ఉంటారు. ఇక వాగులకు వస్తే చేపలు దొరుకుతాయి. ఇక కోడిని కోసుకుందామంటే ఇంట్లో సాదుకో కోళ్ళు ఉంటాయి. ఇది ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మళ్ళీ వీడియోలో కనబడతా మీకు ఖచ్చితంగా ఇంకా వెరైటీ తోటి. Okay bye.